నమస్తే దోస్తులు, welcome to Sri K N R foodies. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, మా తమ్ముడు అయితే లేడండి. ప్రతిరోజు ఉండేటోడే ఈరోజు లేడు, ఎందుకంటే ఊరికి వెళ్ళాడు. సరే వాడు ఒక గంట గంటన్నర తర్వాత వస్తాడు. ఆ లోపు వానికి స్పెషల్ అయిన చికెన్, తెలంగాణ చికెన్ కర్రీ పులుసు. వానికి పులుసు అంటే బాగా ఇష్టం అండి. ఎట్లా జొర్రుకొని తింటాడో తెలుసా. అట్లా అని చెప్పి పులుసు అంటే టేస్టీ టేస్ట్ లేకుండా అలా కాదండి, టేస్టీ టేస్టీ సూపర్గా వస్తుంది చూడండి. ఆ ప్రాసెస్ అయితే మీరైతే ఖచ్చితంగా జుర్రుకుంటూ తింటారు మీరు మా తమ్మునిలాగానే. అయితే మరి వీడియో మాత్రం ఫుల్గా చూసేద్దాం. మరి ఇక మా తమ్ముని కోసం మార్కెట్కి వెళ్ళి కేజీ చికెన్ తెచ్చానండి. కేజీ ఎందుకంటారా, మేము తింటాం కదా, మావాడైతే జుర్రుకొని తింటాడు. సరే అని చెప్పి దానిలో ఒక పసుపు, అదే అండి టర్మరిక్ పౌడర్ ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసేసాను. తర్వాత కారం అది కూడా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే స్పైసీగా ఉండాలి. మావాడు స్పైసీగా తింటాడు, మేము కూడా తింటాం కాబట్టి స్పైసీగా మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాం. మీరు కూడా తక్కువ అనుకుంటే తక్కువ వేసేసుకోండి. తర్వాత ధనియాల పొడి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. తర్వాత ఇంకేమేం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరైనా వేసుకుంటారు ఈ ప్రాసెస్. ఇక మ్యారినేట్ ఎందుకు చేస్తున్నాను అంటే ఆ పులుసు కోసం మ్యారినేట్ చేస్తేనే సూపర్ టేస్ట్ వస్తుందండి. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆ ముక్కకు దట్టే అంతగా కలిపేసుకుంటే సూపర్ ఉంటుంది. ఏంటి బిర్యానీ చేస్తున్నా అనుకుంటున్నారా? కాదండి, ఓన్లీ చికెన్ పులుసు. పులుసు అంటే డైరెక్ట్ వేసేసుకోవచ్చు కదా, అంటే ముక్కకు కారం మసాలాలు అన్నీ విడుచుకుపోతాయండి వాటర్ ఉపయోగంగానే. కాబట్టి ఇప్పుడు ఇలా ఇదే విధంగా చేసేది మాత్రం సూపర్గా పట్టుకుంటుందండి. ఇక చూసారుగా మొత్తం కలిపేసుకున్నాను, మంచిగా ఫిక్స్ అయిపోయింది ఏది కారం మసాలా అంతా. తర్వాత పెద్ద బాండి పెట్టు, పెద్దది ఎందుకంటే చికెన్ పులుసు కాబట్టి ఉడకాలంటే పెద్దది అయితేనే బెటర్, ఇక పులుసు పోతాం కాబట్టి. ఇక సరే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అదే అండి చిన్న గాసుల. తర్వాత ఏంది అని అంటే ఒక మూడు లవంగాలు అండ్ మూడు యాలకులు, ఒక రెండు బగారాకులు వేసేసుకోండి, ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకేం చేస్తానంటే ఇక సాజీరా ఉంటుంది కదా, వేసేసేయండి కొంచెం ఒక టేబుల్ స్పూన్. ఇక మంచిగా స్లైసెస్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోండి, మొత్తం వేసేసుకోండి సరిపోద్ది. ఇక అవి ఎట్లా గోలాలి అని అంటే మన ఏమంటారు బ్రౌన్ కలర్ సరిపోద్ది, బాగా అవసరం లేదు, కొంచెం అట్లా లైట్గా. ఇది బిర్యానీ కాదు కాబట్టి లైట్ అట్లా కోసుకుంటే అయిపోతుంది, సరిపోద్ది, గోలించుకుంటే అయిపోతుంది. ఇక అయిపోయింది. తర్వాత ఇంకేం చేస్తామనంటే కొంచెం టేస్ట్ కోసం పుదీనా వేసేసుకో. అవి ఇప్పుడు పుదీనా వేస్తున్నాను అనుకుంటారా, టేస్టీ మంచి మంచి టేస్ట్ రావాలి అని అంటే పుదీనా ఇప్పుడు వేసుకుంటేనే మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్లో ఆ టేస్ట్ అంతా కలిసిపోతుంది. అప్పుడు మనం వేసుకునే చికెన్ దానికి దీనికి సూపర్గా దట్టుతుందండి. దాని తర్వాత ఏం చేస్తామంటే కొంచెం లైట్గా ఫ్రై కానివ్వండి. ఫ్రై అయినాక ఏం చేస్తారంటే మొత్తం ఫ్రై కావాలంటే ఒక చిన్న చిటికే ఏంటంటే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, చిన్న చిటికెడు వేసేసుకుంటే సూపర్గా ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఇక ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఇంతకుముందు మ్యారినేట్ చేసిన ఒక పది నిమిషాలు పెట్టుకున్నాం పక్కకు, అంతే సరిపోద్ది. మ్యారినేట్ చేసుకున్న చికెను మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని ఏం చేస్తారు, ఇంకా కలిపేసుకోవాలి కదా. మొత్తం అయితే స్మూత్గా వేసుకోండి, కాలుతుంది. ఎందుకంటే బాండి పెద్దది కాబట్టి కొంచెం కాలుతుంది. కాబట్టి స్మూత్గా వేసేసుకున్న తర్వాత వాటిని మంచిగా నెమ్మదిగా కలిపేసుకుందాం. నెమ్మదిగా అంటే నెమ్మదిగా, ఎందుకంటే ముక్కలు ఇచ్చుకోపోవద్దు. ఏ లేదండి, అది జోక్ చేశాను కానీ కలిపేసుకోండి మంచిగా. మొత్తం ఉన్న ఏది ఆన్ ఆనియన్స్, మసాలాలు అంతా మంచిగా ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకుంటేనే మంచిగా కొంచెం గోలడానికి టైం పడుతుంది కదా, అప్పుడు మొత్తం పీల్చేసుకుంటుంది ఆయిల్ని అన్నిటిని. ఇక సరే ఇంత మంచిగా కలిపేసుకుంటున్నావు, ఇక మరి ఈ వీడియో నచ్చితే ఓ లైక్ వేసుకోవా, వేసుకో. ఇంకా పక్కన ఒక సబ్స్క్రైబ్ అని ఉంటుంది, కొట్టేసే, మంచి మంచి కంటెంట్ వస్తాయి. చిన్న కామెంట్ కూడా చెయ్యి ఏదన్నా ఉంటే, అప్పుడు ఇంకా బెటరు. ఇప్పుడైతే దాన్ని ఒక పది నిమిషాలు, పది నిమిషాలు కాదు కానీ ఫైవ్ మినిట్స్ అలా గోలిచ్చాను. చూసారు కదా, కొంచెం ఆయిల్లా ఒక థర్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇక థర్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిందంటే మరి మిగతా ఫ్రై మిగతా ఫ్రై ఎప్పుడు చేస్తావని డౌట్ వచ్చవచ్చు. లేదండి, నార్మల్గా ఫ్రై చికెన్ చేసే ప్రాసెసే, ప్రాబ్లం లేదు. కొంచెం చిన్నగా డిఫరెంట్ అంతే. పులుసు కాబట్టి బాగా కొన్ని వాటర్ పోస్తాం. ఇంకొక టూ మినిట్స్ పెట్టేసి మొత్తం దగ్గరికి వస్తుంది. అందులో ఉన్న వాటర్ అంతా అదైపోయి కొంచెం దగ్గరికి రావాలంటే టైం పడుతుంది. ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు మిర్చి వేయలేదని, ఇప్పుడు వేసుకోండి ఒక మూడు ఇట్లా చీరేసి స్లైసెస్ కోసి వేసేసుకున్నాక చూసారు కదా మొత్తం దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు వేసాను అంటే మిర్చి అందులో ఉన్న మిర్చి ఘాట్ అంతా మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది ముక్కలకు. ఎందుకంటే చికెన్ పీసెస్ అప్పుడే ఉడికిపోతున్నాయి కాబట్టి. ఇక ఇంకొక వన్ మినిట్ ఉంచేసి, అదేంది వాటర్ పోసేసుకొని మంచిగా గోలియచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటే ఉడికేస్తే సూపర్ ఉంటుంది. ఇక అయిపోయిందండి అదైతే. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇంతకుముందు మ్యారినేట్ చేసుకున్న గిన్నెలనే వాటర్ పోసేసుకొని అవే నీళ్ళు కలుపుకున్నాను. ఎందుకంటే మసాలా మొత్తం ఎటు బయట వారవేయకుండా దీనిలోనే పోసేసుకుంటే ఆ చికెన్ దూరం అయిపోతుంది. ఇప్పుడైతే మసాలా అయితే చికెన్కి పట్టేసింది. ఇక కొద్దిసేపు అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇక ఉడికిచ్చుడే. ఉడికిచ్చిన కొద్దీ అందులో ఉన్న మొత్తం టోటల్ ఉడికిపోయి ఆ మసాలా అంతా దగ్గరికి గ్రేవీ అయ్యి సూపర్గా ఉడుకుతుందండి. ఇప్పుడైతే దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. మొత్తం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మీరు కూడా వెయిట్ చేయండి. అందులో ఉన్న మొత్తం గ్రేవీ అంతా వాటర్కి వచ్చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది, జుర్రుకుంటూ తినచ్చు. చూసారుగా దగ్గరికి వచ్చేసి. ఇక దగ్గరికి వచ్చిందంటే ఏం చేద్దాం, ఏం చేస్తారండి, ఇక మెల్లగా కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి కదా. అంటే ఫస్ట్ అయితే వేయలేదు, ఇప్పుడైతే వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకున్నామంటే మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇక ఉడికిపోయింది చూసారు కదా, ఆ ఆయిల్ బయటకు వచ్చిందని అంటే ఉడికిపోయినట్టే అండి. ఇంకా లేట్ ఎందుకు, ఇక ఇంకో ఏమేస్తాం లాస్ట్ ఫినిషింగ్గా కొత్తిమీర కొత్తిమీర వేసేసుకోవాలి కదా, వేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్నారంటే మనకు చికెన్ పులుసు రెడీ అయిపోయింది. మా తమ్ముడు అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు ఇప్పుడు వానికైతే సర్ప్రైజ్ ఇవ్వాలి. అరే నీకు స్పెషల్ అయిన తెలంగాణ చికెన్ పులుసు జుర్రుకుంటూ దారా అని చెప్పి పిలవాలి. ఇక నేను జుర్రుకోవాల్సిందే. మీరు పులుసును అన్నంలో వేసుకొని జుర్రుకోవాలంటే మరి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాత్రం కొట్టండి ఖచ్చితంగా. చూసారు కదా, ముక్క అయితే సూపర్గా ఉడికింది. పులుసు కూడా బాగా ఇది లైట్గా కాకుండా థిక్నెస్ ఉంది చూసారా, ఆ థిక్నెస్సే టేస్ట్ ఉంటుందని. బాగా వాటర్ పోసే ఇంకా ఘోరంగా అవుతుంది, అసలు టేస్ట్ కూడా రాదు. బట్ నేను చేసిన ప్రాసెస్ మాత్రం చేయండి, ఖచ్చితంగా hundred percent super tasty tasty chicken పులుసు కర్రీ అయితే రెడీ అవుతుందండి. మరి ఇంకెందుకు లేటు, అలా చేయాలి అంటే ఫస్ట్ ఒక చిన్నగా లైక్ కొట్టేయండి, నచ్చితే షేర్ కొట్టేయండి, పక్కకు బెల్ ఉంటుంది కొట్టేసేయండి, అండ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది కొట్టేసేయండి. కొట్టేస్తే మంచి మంచి కంటెంట్ మీకు వీడియోస్ వస్తాయి. సరే, ఏమన్నా ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే అండి, మా తమ్ముడు వస్తుండు, ఇక జొర్రుకుంటూ ఇద్దరం తినేస్తాం. మరి thank you.